పల్నాడు నరసరావుపేట మండలము దొండపాడులో ఎంపీ లావు కృష్ణదేవిరాయలు రాళ్ల రాళ్లదాడి జరిగింది దీనిపై ఎంపీ ఆగ్రహం వ్యక్తం చేశారు వైసీపీ నేతలు పోలింగ్ కేంద్రానికి వచ్చే వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు వీరికి పోలీసులు మద్దతు ఇస్తున్నారని ఆరోపించారు ఈ ఘటనపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తామని తెలిపారు దొండపాడి గ్రామంలో మామూలుగా పోలింగ్ ఎలా జరుగుతుందని మాకు అవకాశం ఉంది కంటెస్ట్ చేస్తున్నప్పుడు విలేజ్కి వెళ్ళొచ్చు ఎక్కువ మందికి కాకుండా ఒకళ్ళు ఇద్దరు వెళ్ళవచ్చు పోలింగ్ బూత్లో అయితే ఒకళ్ళే వెళ్ళాలి ఒకళ్ళే వెళ్ళు వెళ్ళి వెరిఫై చేసి బయటకు వచ్చినప్పుడు అప్పుడే సబ్ అక్కడ రావడం జరిగింది ఇది పద్ధతిగా జరగట్లేదు అక్కడే ఏదైతే వైఎస్ఆర్సిపి పోస్టర్స్ కానీ అన్నీ కూడా ఫ్లైయర్స్ కానీ అక్కడ పెట్టడం జరిగింది ఇది పద్ధతి కాదు ఇది కాదు ఇలా పోలింగ్ జరగడం ఎవరికి మంచిది కాదు అని చెప్పడం జరిగింది పాటుగా పోలింగ్ స్టేషన్ దగ్గర వంద మీటర్ల దూరంలో ఎవరైనా ముమ్మూడి ముందుగోడచ్చు కానీ ఆ పోలింగ్ స్టేషన్ చుట్టూత బ్యారికేడ్ లాగా మనుషులందరూ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ అక్కడ గుమిగూడి పోలింగ్ జరగలేకుండా పోలింగ్ చేయడానికి వచ్చేవాళ్ళని భయపడతానికి గురి చేస్తూ ఇబ్బంది పెడతా ఉన్నారు మేము అక్కడికి వెళ్ళడం జరిగింది వెళ్ళినప్పుడు ఏదైతే నా కాన్వాయ్ వెహికల్స్ ఉన్నాయో వాటిని రెండు మూడు అద్దాలు ధ్వంసం చేయడం జరిగింది ఇది పద్ధతి కాదు ఇది కరెక్ట్ కాదు మేము క్లియర్గా చెప్పడం జరిగింది ఇది సామాజికంగా ఎలక్షన్ జరుపుకు జరిపించుకుందాం మేము గొడవ చేద్దాం లేదు మీరు గొడవ చేద్దాం లేదు కానీ ఇలా చేస్తే దీనివల్ల ఎవరికి ఉపయోగం లేదు ఇది ఎస్కలేట్ అవుతుంది తప్పించి ఇంకా పెద్దగా అవటం తప్పించి తగ్గేది లేదు మేము ఎంతకీ దీన్ని ఎలాగోలా పోలింగ్ ప్రశాంతంగా చేయడానికి ముందుకు తీసుకొస్తా కానీ అక్కడ పోలీసులు కూడా ఎవరైతే ఉన్నారో అక్కడ ఎస్ఐ కానిస్టేబుల్ కానిస్టేబుల్ దగ్గర నుంచి మా వాళ్ళు చెప్తా ఉన్నారు ఆయన లాఠీ తీసుకుంటే ఆయన చూస్తూ తీసి దాంతో మా కార్మర్ వెహికల్ పాల్పడుతూ ఉంటాయి ఆయన చూస్తూ పోలీసులు పూర్తిగా ఈ విధంగా సహకరించకుండా ఈ విధంగా ఇబ్బంది పట్టడం అనేది మంచి పద్ధతి కాదు వారిపైన ఎలక్షన్ కమిషన్కి తప్పకుండా కంప్లైంట్ చేయబోతున్నా మీ అందరికీ కూడా ఏదైతే పోలీసులు ముందుగా చెప్తా ఉన్నా అక్కడ ఉన్న కానిస్టేబుల్స్ అక్కడ ఉన్న ఎస్ఐ ఎస్ఐ కూడా ఉన్నారు ఎస్ఐ మీద అవుతున్నప్పుడు ఇష్యూ అవుతున్నప్పుడు వెనక్కి వెళ్ళిపోవడం దాన్ని ఏదో విధంగా సాల్వ్ చేయకుండా పద్ధతి రాదు అటువంటి మార్చాలి కదా అటువంటి మార్చారు వీడియోస్ కూడా ఉన్నాయి మీకు షేర్ చేస్తారు ఇది ఇప్పటికి కూడా మేము ప్రశాంతంగా జరగాలని కోరుకుంటున్నా ఉంటున్నాం కానీ ఇది ఎస్కలేట్ చేసుకుంటూ పోతే మాత్రం మంచిది కాదు ఎలక్షన్ కమిషన్ వాళ్ళని అడుగుతా ఉన్నాం కంప్లైంట్ కూడా పెట్టబోతా ఉన్నాం